హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో బ్లౌజ్ కటింగ్ ఫుల్ వీడియో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లైనింగ్ని వాష్ చేసి ఐరన్ చేసుకున్న తర్వాత ఓపెన్స్ ఆపోజిట్లో ఉండాలి, హోల్డింగ్ మన వైపున ఉండేలాగా వేసుకోవాలి. ముందుగా ఈ చివరన సమానంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత దీని పక్కన ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ పక్కనే మరొక హాఫ్ ఇంచు కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ అన్నమాట. హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ, పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ. ఇలా కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారికి మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కింది వైపున మార్క్ చేసుకున్న దగ్గర వేస్ట్ క్లాత్ ఇలా సమానంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. బ్లౌజ్ నడుములో ఒకసారి చూసుకోవాలి. ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుండి టేప్ పట్టిలా చూసుకోవాలి కాజాపట్టి వరకు. కాజాపట్టిని కొలుచుకోకూడదు. ఇక్కడ మనకి ముప్పై రెండు ఇంచులు ఉంది నడుము లూజు బ్లౌజు. ఇప్పుడు నడుము లూజు మార్క్ చేసుకుందాం. నడుము లూజు కోసం బ్యాక్ పట్టి దగ్గర నుండి ఇలా సైడ్ కుట్ల దగ్గర నుండి ఇలా హోల్డింగ్ వేసుకొని ఇప్పుడు నడుము లూజు మార్క్ చేసుకోవాలి. నడుము లూజు దగ్గర ఒక మార్కింగ్, తర్వాత బ్యాక్ డాట్ కోసం ఇక్కడ డాట్ కుట్టు వేసుకోవాలి కదా, ఈ డాట్ కోసం కూడా ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి ఎక్స్ట్రా. నడుము లూజు పక్కన ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. తర్వాత సైడ్ ఖర్చు కోసం ఇక్కడ సైడ్ జాయింట్స్ వేసుకుంటాం కదా, ఈ ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఓన్లీ మనం బ్యాక్ పార్ట్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ వేసి మనం ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకుంటాం కదా, మన ఫ్రంట్కే సపరేట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి సైడ్ జాయింట్స్ కోసం. తర్వాత బ్యాక్ కప్పు మార్క్ చేసుకోవాలి. బ్యాక్ కప్పు మార్క్ చేసుకోవడానికి మన బ్లౌజ్ షోల్డర్స్ ఉంటాయి కదా, షోల్డర్స్ రెండు కలిపి పట్టుకోవాలి. ఓన్లీ బ్యాక్ పార్ట్ వరకు మాత్రమే చూసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ రెండు ఇలా కలిపి పట్టుకొని ఓన్లీ బ్యాక్ నెక్ డౌన్ వరకు ఇలా పట్టుకోవాలి. ఇక్కడ నెక్ డౌన్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్స్ రెండు నెక్ డౌన్ వరకు స్టిఫ్గా పట్టుకొని ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి బ్యాక్ కప్పు మార్క్ చేసుకోవాలి ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు బ్లౌజు పొడవు మార్క్ చేసుకోవాలి. బ్లౌజు పొడవు షోల్డర్ కుట్టు దగ్గర నుండి బ్యాక్ డాట్ వరకు, ఇక్కడ బ్యాక్ డాట్ దగ్గర ఉంటుందిగా నడుము కుట్టు దగ్గర, ఇక్కడ స్ట్రైట్గా ఇలా పట్టుకొని ఇక్కడ పై వైపున మార్క్ చేసుకోవాలి. తర్వాత అటువైపున కూడా బ్లౌజు పొడవు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా బ్లౌజు పొడవు దగ్గర ఒక మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్స్ రెండు కలుపుకుంటూ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం మరొక హాఫ్ ఇంచు ఈ మార్కింగ్ పక్కనే పై వైపునకి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మార్క్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ మార్కింగ్ కోసం బ్లౌజ్ని హాఫ్ కిలా వేసుకోవాలి. మనం నెక్ డౌన్ దగ్గర మార్క్ చేసుకున్నాక అది మార్కింగ్స్ రెండు కలిపి పెట్టుకోవాలి. లైనింగ్ పైన అలాగే బ్లౌజ్ పైన మార్కింగ్స్ రెండు కలిసేలాగా పెట్టుకోవాలి. బ్లౌజ్ని హాఫ్ కిలా వేసుకున్న తర్వాత మనం షోల్డర్ పైన చంక దగ్గర ఇలా ముడతలు లేకుండా నీట్గా ఇలా బ్లౌజ్ని సర్దుకోవాలి. ఇలా నీట్గా సర్దుకున్న తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ చంక రౌండ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. షోల్డర్ పైన చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్స్ అన్నీ చేసుకోవాలి. బ్లౌజ్ ఇలాగే నీట్గా ముడతలు లేకుండా పెట్టేసుకోవాలి. నెక్ రౌండ్ కోసం షోల్డర్ పైన ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా మరొక పావించికి మార్క్ చేసుకోవాలి. ఇటువైపుకి నెక్ రౌండ్ మార్క్ చేసుకున్న తర్వాత అటువైపు కంటే షోల్డర్ లెంత్ కూడా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ లెంత్ దగ్గర ఒక మార్కింగ్, తర్వాత కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇది నెక్ రౌండ్ మార్కింగ్ ఖర్చు కోసం, అలాగే షోల్డర్ పైన ఖర్చు కోసం, షోల్డర్ కుట్టు కోసం నీట్గా ఈ మార్కింగ్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్ రౌండ్ మార్క్ చేసుకోవాలి.
నెక్ రెండు దగ్గర నీట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, కొత్తగా నేర్చుకునే వారికి మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇలా మార్క్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ ముడతలు లేకుండా చూసుకోవాలి నీట్గా. చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకోవాలి స్టిఫ్గా. తర్వాత చంక డౌన్ దగ్గర ఒక మార్కింగ్, చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది చంక డౌన్ మార్కింగ్, తర్వాత ఇటువైపుకి చెస్ట్ లూజ్ మార్కింగ్. ఇప్పుడు చంక కుట్టు దగ్గర నుండి చంక రౌండ్ మార్కింగ్ వేసుకోవాలి. నీట్గా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు చంక రౌండ్ మార్కింగ్ కోసం ఈ చంక కుట్టు దగ్గర నుండి కొంచెం కొంచెం క్లాత్ని ఇలా హోల్డింగ్ వేసుకుంటూ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో నుండి క్లాత్ని ఇటువైపుకి హోల్డింగ్ వేసుకుంటూ ఈ కుట్టు దగ్గర మార్క్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ పైనుండి షోల్డర్ పైనుండి కూడా క్లాత్ని హోల్డింగ్ వేసుకుంటూ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు నుండి ఇలా హోల్డింగ్ వేసుకుంటూ నీట్గా చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అయిపోయినాయి కదా, మన షోల్డర్ పైన మార్కింగ్స్, అలాగే కింది వైపున కూడా నడుము లూజ్ దగ్గర బ్యాక్ డెట్ కోసం ఖర్చు కోసం మార్కింగ్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసుకొని ఈ మార్కింగ్స్ అన్నీ కలిపేసుకోవాలి. ఈ నెక్ రౌండ్ దగ్గర, చంక రౌండ్ దగ్గర ఈ మార్కింగ్స్ అన్నీ నీట్గా ఇలా కలిపేసుకొని తర్వాత కుట్టు కోసం కూడా పావించుకి మార్క్ చేసుకోవాలి. ఈ నెక్ రౌండ్ చుట్టూ కూడా పావించుకి మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్నది మనం కట్ చేసుకోవడానికి అనమాట. తర్వాత చంక రౌండ్ దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి. చంక రౌండ్ దగ్గర ఈ మార్కింగ్స్ అన్నీలా కలిపేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా మనకు హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. నీట్గా ఈ మార్కింగ్స్ అన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర నుండి నడుము లూజ్ వరకు స్ట్రైట్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత బ్యాక్ టాట్ మార్క్ చేసుకోవాలి. బ్యాక్ టాట్ కోసం ఒక నాలుగు ఇంచుల వరకు ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రంట్ పార్ట్లో చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. చాలామంది సిస్టర్స్ ఎప్పటి నుండో కామెంట్ చేస్తున్నారు, ఫ్రంట్ పార్ట్లో నీట్గా చెప్పండి అక్క, ఏ సైజు వారికి డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలి అని. ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చంక కుట్టు దగ్గర కట్ ఇచ్చుకోవాలి. ఈ బ్యాక్ డాట్ దగ్గర నుండి సైడ్ కుట్ల వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ డాట్ దగ్గర కూడా ఒక కట్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మీకు మరొక విషయం చెప్తా చూడండి. మన నెక్ పట్టి స్టిచ్ వేసుకోవడానికి ఒక పావించు ఖర్చు కోసం తీసుకున్నాం కదా, మనం ఒకవేళ పైపింగ్ వేసుకోవాలి అనుకుంటే ఈ ఖర్చు కోసం తీసుకున్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే మన ఖర్చు కోసం తీసుకొని తర్వాత పైపింగ్ వేసుకుంటే మనకి ఇంకా పెరుగుతుంది అనమాట. క్లాత్ పెరిగి మనకి నెక్ చిన్నగా అయిపోతుంది. ఒకవేళ పైపింగ్ వేసుకోవాలనుకుంటే కొంచెం క్లాత్ అనేది కట్ చేసి నెక్ పట్టి కుట్టు వేసుకోండి, పైపింగ్ కుట్టు వేసుకోండి. ఓకేనా? నెక్ రెండు చుట్టూ ఇలా నీట్గా కట్ చేసుకోవాలి సమానంగా.
ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఒకవేళ పైపింగ్ కుట్టు వేసుకోవాలి అనుకుంటే ఖర్చు కోసం తీసుకున్న క్లాత్లోంచి కొంచెం ఇలా కట్ చేసుకొని పైపింగ్ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. లైనింగ్ ఆల్రెడీ డబల్ హోల్డింగ్ పైన ఉంది కదా, ఇప్పుడు మరొక హోల్డింగ్ వేసుకొని ఈ చివరన సమానంగా కట్ చేసుకోవాలి. ఈ చివరన ఇలా సమానంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. లైనింగ్ వాష్ చేసినప్పుడు మనకు కొంచెం ఈ చివర్లు కొంచెం హెచ్చు తగ్గులు ఇట్లా అవుతుంది కదా, అందుకోసం మనం ఇలా సమానంగా మార్క్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. పైపింగ్ కోసం కాబట్టి ఇక్కడైతే నేను ఒక పావు ఇంచుకి మాత్రమే మార్క్ చేస్తున్నాను ఎక్స్ట్రా. ఒకవేళ హెమ్మింగ్ పట్టికైతే ఒక వన్ ఇంచ్కి తీసుకోండి. హ్యాండ్స్ మార్క్ చేసేటప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ నుండే వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుండి ఇలా వేసుకోకూడదు. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్కి మనకి లోతు కట్ చేసుకుంటాం కదా, ఇలా హ్యాండ్ కట్ చేసుకుంటే మనకి ఇది కరెక్ట్ రాదన్నమాట. ఈ హ్యాండ్స్ అసలు మనకి పనికిరాదు. ఇలా బ్యాక్ పార్ట్ నుండి వేసి మాత్రమే హ్యాండ్స్ మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారైతే ఈ మిస్టేక్ అయితే అసలు చేయకండి, ఓకేనా. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కూడా లైనింగ్కి ఈ చివరనే కట్ చేసుకోవాలి, మిడిల్లో కట్ చేసుకోవద్దు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ చివరన సమానంగా పట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర సమానంగా పట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ పొడవు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ డౌన్ దగ్గర మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ని ముడతలు లేకుండా ఇలా నీట్గా సర్దుకొని పట్టుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ దగ్గర కూడా ఇలా స్టిఫ్గా పట్టుకోవాలి, ముడతలు లేకుండా స్టిఫ్గా ఇలా పట్టుకొని ఇప్పుడు హ్యాండ్ డౌన్ దగ్గర ఒక మార్కింగ్, తర్వాత హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మన హ్యాండ్ లూజ్ దగ్గర, తర్వాత హ్యాండ్ పొడవు దగ్గర, ఇప్పుడు హ్యాండ్ డౌన్కి హ్యాండ్ లూజ్ దగ్గర ఈ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక కుట్టు దగ్గర నుండి క్లాత్ ఇలా కొంచెం కొంచెం హోల్డింగ్ వేసుకుంటూ ఈ కుట్టు దగ్గరే మార్కింగ్ చేసుకోవాలి. క్లాత్ని కొంచెం కొంచెం ఇలా హోల్డింగ్ వేసుకుంటూ ఈ కుట్టు దగ్గర ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మన వీడియోకి ఒక లైక్ చేసి వీడియో చూడండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ ఇలా కలిపేసుకోవాలి. తర్వాత కుట్టు కోసం కూడా మరొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ లూజ్ దగ్గర ఈ మార్కింగ్స్ కూడా ఇలా కలిపేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం కూడా మరొక వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్న ప్రకారంగా హ్యాండ్ ఇప్పుడు కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత లోతు ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఈ చివరిని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ జాయింట్ కూడా కట్ చేసుకొని ఇప్పుడు చంక కుట్టు దగ్గర షోల్డర్ పైన కట్ చేసుకొని హ్యాండ్స్ ఓపెన్ చేసుకొని లోతు కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఇలా ఓపెన్ చేసి పెట్టిన తర్వాతనే లోతు కట్ చేసుకోవాలి. మన షోల్డర్ పైన కట్ చేసుకున్న దగ్గర ఒక వన్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు చంక కుట్టు దగ్గర కట్స్ దగ్గర నుండి హాఫ్ కిలా హోల్డింగ్ వేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా హోల్డింగ్ వేసుకొని ఈ హోల్డింగ్ దగ్గర మార్క్ చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి మన షోల్డర్ పైన మార్క్ చేసుకున్న వరకు ఇలా కొంచెం కరువు తిన్నట్టుగా ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ మిడిల్ మార్కింగ్ దగ్గర నుండి ఇలా చంక కుట్టు వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. కొంచెం కొంచెం ఇలా కరువు తిన్నట్టుగా మార్క్ చేసుకొని ఈ లోతు దగ్గర కట్ చేసుకోవాలి. చూడండి, ఈ మిడిల్లో హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇటువైపు అటువైపు అందులో కలిసిపోయినట్టుగా జీరో సైజ్ ఉండేలాగా ఇలా మార్క్ చేసుకొని లోతు కట్ చేసుకోవాలి. ఈ లోతు కట్ చేసుకున్న దగ్గర కూడా ఒక చిన్న కట్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు మనకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం మనం బ్యాక్ పార్ట్ ఇలా క్రాస్గా వేసుకోవాలి. లైనింగ్ పైన స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా వేసుకోవాలి. ఇప్పుడు మనం క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకొని ఈ బ్యాక్ పార్ట్ దగ్గర చూడండి స్ట్రేట్గా రావాలంటే మనం నెక్ ఇలా వేసుకొని స్ట్రేట్గా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ చుట్టూ మార్క్ చేసుకోవాలి. తర్వాత షోల్డర్ పైన కుట్టు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుండి ఇటువైపుకి అటువైపుకి ఈ లెంత్, తర్వాత పైన కూడా ఈ పైన కూడా ఒక మార్కింగ్ చేసుకొని చుట్టూ చంక రౌండ్ దగ్గర నుండి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ చంక కుట్టు దగ్గర కట్టించుకున్నాం కదా, ఈ కట్టించుకున్న దగ్గర ఖచ్చితంగా ఇలా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసి పక్కన పెట్టేసుకొని పైన షోల్డర్ పైన మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ అన్నీ ఇలా కలిపేసుకోవాలి. కుట్టు కోసం అలాగే ఖర్చు కోసం చేసుకున్న మార్కింగ్స్ రెండు కలిపేసుకొని ఇక్కడ సైడ్కి ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ కూడా స్ట్రేట్గా ఇలా కలిపేసుకోవాలి. కింది వైపున కూడా ఈ మార్కింగ్స్ ఇలా కలిపేసుకోవాలి. ఈ మార్కింగ్ బ్యాక్ పార్ట్ పొడవు అన్నమాట. ఈ పొడవు దగ్గర ఇలా నీట్గా మార్క్ చేసుకొని ఇటువైపున కూడా మరొకసారి నీట్గా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు లోతు మార్క్ చేసుకునేటప్పుడు షోల్డర్ కుట్టు దగ్గర నుండి ఒక మూడు ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మార్కింగ్ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ నుంచి ఇటువైపు అటువైపు ఇలా కుట్టులో కలిపేసుకోవాలి లోతు. చూడండి, ఇటువైపు మార్క్ చేసుకున్న దగ్గరికి చంక కుట్టులు ఇలా కలిపేసుకోవాలి లోతుని. ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవడానికి మనం ఇలా ఉక్సు పట్టి నుండే తీసుకోవాలి. కాజపట్టి మనకు పొడవు పెరుగుతుంది కదా, కాజపట్టి కాకుండా ఇలా ఉక్సు పట్టి సైడ్ నుండే తీసుకోవాలి ఫ్రంట్ పట్టి నెక్. మన బ్లౌజ్ షోల్డర్ పైన కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టుని మనం మార్క్ చేసుకున్నాం కదా లైన్ పైన లైనింగ్ పైన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ కుట్టు బ్లౌజ్ పైన కుట్టుని మన కుట్టు కోసం మార్క్ చేసుకున్న దానిపైన పెట్టి ఫ్రంట్ నెక్ డ్రా చేసుకోవాలి. చూడండి, షోల్డర్ దగ్గర నుండి మనం బ్యాక్ పార్ట్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వరకు నీట్గా ఇలా పెట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ నీట్గా ఇలా పెట్టేసుకొని నెక్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా పట్టి చూస్తున్నప్పుడు మనకి ఇక్కడ కూడా నెక్ రౌండ్ దగ్గర ముడతలు లేకుండా నీట్గా ఇలా పెట్టేసుకొని నెక్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది మనకి బ్యాక్ పార్ట్ లైన్కి ఇటువైపుకి రాకూడదు అనమాట. ఇలా స్ట్రేట్గా పెట్టేసుకొని ఇక్కడ నాలుగు ఉక్సుల దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఉక్స్ పట్టి కాజపట్టి వైపున ఒక పావించ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి కుట్టు కోసం. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ దగ్గర నెక్ రౌండ్కి మనకి ఎక్స్ట్రా కుట్టు కోసం మార్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ బ్లౌజ్కి మనం పైపింగ్ వేసుకుంటాం కాబట్టి. ఒకవేళ కావాలంటే ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు నెక్ పట్టి స్టిచ్ వేసుకోవడానికి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇలా ఫోల్డింగ్ వేసుకొని మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ దగ్గర నుండి స్ట్రేట్గా పట్టుకోవాలి. ఇక్కడ కుట్టు కోసమే కాకుండా ఖర్చు కోసం కూడా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది కుట్టు కోసం కదా, ఇక్కడ ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుండి క్లాత్ ఇలా ఫోల్డింగ్ వేసుకొని మనం కుట్టు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ పైన పెట్టి ఇలా చూసుకోవాలి. ఈ ఖర్చు కోసం మార్క్ చేసుకున్న దగ్గర ఇలా మార్క్ చేసుకొని ఈ సైడ్ కుట్ల దగ్గర లెంత్ చూసుకోవాలి. ఇక్కడ చంక కుట్టు దగ్గర నుండి షేప్ పట్టి వరకు అనమాట. చూడండి, ఇక్కడ షేప్ పట్టి దగ్గర ఇది కుట్టు కోసం, తర్వాత ఖర్చు కోసం కూడా మనకు హాఫ్ ఇంచ్ కింద వైపుకి మార్క్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇక్కడ ఒక మార్కింగ్, తర్వాత కుట్టు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి ఇలా స్కేల్తో. ఈ మార్కింగ్ దగ్గర స్ట్రేట్గా ఒక రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్ కోసం రెండున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. చాలామంది సిస్టర్స్కి అయితే చాలా డౌట్స్ ఉన్నాయి, ఈ డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలి అని. మనం ఏ సైజు వారికైనా ఇక్కడ మనం ఉక్స్ పట్టి దగ్గర మార్క్ చేసుకున్నాం కదా స్ట్రేట్గా, ఇక్కడ ఒక రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత డాట్ వెడల్పు, మిడిల్లో డాట్ వెడల్పు ఎంత తీసుకోవాలి అంటే కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉన్న వారికి రెండు ముప్పావు తీసుకోండి. మనకి రెండున్నర ఇంచులు సరిపోతుంది అన్నమాట. ఈ బ్లౌజ్కి అయితే రెండున్నర సరిపోతుంది. కొంచెం జస్ట్ చిన్నగా ఉంటే ఒక పావించు తగ్గించి తీసుకోవచ్చు. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఉక్స్ పట్టి దగ్గర నుండి ఒక రెండున్నరకి తీసుకోవాలి ఏ బ్లౌజ్కైనా. డాట్ వెడల్పు, ఈ మెయిన్ డాట్ వెడల్పు అనేది ఇది ఒక్కటే మీకు కన్ఫ్యూజ్ అయ్యేది. మిగతా డాట్స్ అన్నీ సేమ్, ఏ బ్లౌజ్కైనా సేమే ఉంటాయి. ఓన్లీ డాట్ వెడల్పు మాత్రమే మనకి చెస్ట్ ఎక్కువగా ఉంటే పావు తక్కువ మూడు ఇంచులు, మూడు ఇంచులు. ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్కి అయితే రెండున్నర ఇంచులు సరిపోతుంది. ఈ థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అనమాట, నడుము లూజు థర్టీ టూ సైజు. ఈ బ్లౌజ్కి అయితే ఎవరికైనా రెండున్నర, కొంచెం చెస్ట్ ఎక్కువగా ఉంటే పావు తక్కువ మూడు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఓకేనా? మరొకసారి చెప్తా చూడండి, మనకి బ్యాక్ పార్ట్ లైన్ దగ్గర నుండి ఒక రెండున్నరకి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ లైన్ మిడిల్లో ఒక రెండున్నరకి మార్క్ చేసుకున్న తర్వాత ఓన్లీ మెయిన్ డాట్ దగ్గరనే మీ కన్ఫ్యూజన్ అంతా, అంటే మన కన్ఫ్యూజన్ అంతా ఒక మెయిన్ డాట్ దగ్గరనే కదా. మనకి చెస్ట్ ఎక్కువగా ఉంటే ఒక మూడు ఇంచులు, మూడు పావు అంతే, ఇంకా అంతకంటే ఎక్కువైతే ఉండదు. చెస్ట్ చిన్నగా ఉంటే రెండు ఇంచులు, రెండు పావు ఇంచులు. ఇక్కడైతే మిడిల్ అంటే ఒక నార్మల్గా ఉంది కాబట్టి ఇక్కడ ఒక రెండున్నర ఇంచులకి నేను మిడిల్ డాట్ మార్క్ చేశాను. పొడవు కూడా రెండున్నర ఇంచుల దగ్గర మార్క్ చేశాను. ఒకవేళ కావాలంటే అంటే బ్లౌజ్ హైట్ పొడవు అంటే పదహారు పదిహేడు ఇంచులు పొడవు, చాలా హైట్ ఉన్న వారికి మూడు ఇంచులు తీసుకోవాలి ఈ మెయిన్ డాట్ పొడవు. ఇక్కడ మనకి రెండున్నర సరిపోతుంది. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే బ్లౌజ్ పొడవు ఎక్కువగా ఉంటే మూడు ఇంచులు తీసుకోవాలి పొడవు అనేది, కొంచెం చిన్నగా ఉంటే రెండు రెండున్నర. మన బ్లౌజ్ పొడవును బట్టి ఇది పెంచుకోవాల్సి ఉంటుంది. ఈ డాట్ వెడల్పేమో నడుము లూజు థర్టీ నుంచి థర్టీ ఫోర్ వరకు ఈ రెండున్నర సరిపోతుంది. ఒకవేళ చెస్ట్ ఎక్కువగా అనిపిస్తే కొంచెం టైట్గా పట్టేసినట్టు అయితే మరొక పావించు పెంచి డాట్ మార్కింగ్ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈ కింది వైపున మార్కింగ్స్ అన్ని ఇలా కలిపేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ డాట్స్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాక ఈ మార్కింగ్స్ అన్ని స్కేల్తో ఇలా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకొని పెట్టుకోవాలి. ఇటువైపుకు అటువైపుకి ఇలా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు మిగతా డాట్స్ కూడా మార్క్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇక్కడ ప్రాబ్లం అంతా మెయిన్ డాట్ దగ్గరే ఉంటుంది. ఓకే అండి, మీకు అర్థమైంది కదా డాట్స్ ఎలా మార్కింగ్ వేసుకోవాలో. మెయిన్ డాట్ దగ్గరే ఉంటుంది ప్రాబ్లం అంతా. మిగతా ఇటువైపున రెండు డాట్స్ సేమ్ టు సేమ్ ఏ బ్లౌజ్కైనా ఇదే విధంగా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓన్లీ మెయిన్ డాట్, ఓన్లీ పొడవు వెడల్పు అంతే. చెస్ట్ ఎక్కువగా ఉంటే కొంచెం వెడల్పుగా మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవును బట్టి మనం కొంచెం పొడవు ఎక్కువ మార్క్ చేసుకోవాలి. కొంచెం పొడవు అంటే ఒక హాఫ్ ఇంచు పావించు. ఇప్పుడు ఈ బ్లౌజ్ కూడా మనం ఈ డాట్ని ఒక పావించు పొడవు పెంచినా మనకు నో ప్రాబ్లం, బ్లౌజ్ ఏం మనకి పాడవడం అట్లా ఏముండదు. ఇప్పుడు ఇటువైపున డాట్ మార్క్ చేసుకోవడానికి చూడండి పొడవు ఉంటుందిగా ఈ లెంత్కి ఇక్కడ వరకు టేప్ పట్టీలా చూసుకొని హాఫ్ కిలో మార్కింగ్ వేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా ఈ డాట్ అయితే ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి. డాటు పొడవు రెండున్నర ఇంచులు.
ఈ డాట్ పొడవు రెండున్నర ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని పెట్టుకోవాలి. ఈ డాటు రెండున్నర ఇంచులు, మెయిన్ డాట్ కూడా రెండున్నర ఇంచులు కదా. మన చంక కుట్టి దగ్గర డాట్ మాత్రం మూడున్నర ఇంచులు ఉంటుంది. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఈ డాట్ రెండున్నర, ఈ డాట్ రెండున్నర, ఈ డాట్ మాత్రం ఇటువైపునది మూడున్నర ఇంచులు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అబ్బా. లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. ఇటువైపున డాట్ మూడున్నర ఇంచులు, ఈ రెండు డాట్స్ మాత్రం రెండున్నర రెండున్నర ఇంచులు. ఒకవేళ చాలా పెద్ద సైజు బ్లౌజ్ అయితే ఈ డాట్ పొడవు మూడు ఇంచులు, లేదంటే పావు తక్కువ మూడు ఇంచులు అంతే. ఒక పావించు హాఫ్ ఇంచు పెరుగుతుంది. చెస్ట్ని బట్టి ఇక్కడ వెడల్పు పెరుగుతుంది అంతే. ఇంక ఇంతకు మించి పెద్ద తేడా ఏం ఉండదు ఈ మెయిన్ డాట్ దగ్గర. ఓకేనా? ఈ మెయిన్ డాట్ గురించి అంటే ఫ్రంట్ పార్ట్ కటింగ్ గురించి, డాట్స్ గురించి చాలామంది సిస్టర్స్ అయితే చాలా రోజుల నుంచి కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియో అయితే ప్రత్యేకించి మీకోసమే అన్నమాట. ఇక్కడ మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు మరొకసారి కూడా చెప్తాను, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తాను, మీకు అర్థమయ్యే వరకు చెప్తూనే ఉంటాను. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇటువైపుకి అటువైపుకి ఒక పావించుకి మార్క్ చేసుకొని ఈ మార్కింగ్లో కలిపేసుకోవాలి. ఈ మార్కింగ్స్ దగ్గర కూడా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత మిడిల్ డాట్ అటువైపుది అంటే లోతు దగ్గర మన చంక కుట్టి దగ్గర మార్క్ చేసుకోవడానికి, చంక కుట్టి దగ్గర డాట్ మార్క్ చేసుకోవడానికి మనం ఇక్కడ మీకు చూపిస్తారు చూడండి, కరువు స్కేల్తో ఎలా మార్క్ చేసుకోవాలనేది. మనం ఇక్కడ స్ట్రేట్గా మార్క్ చేసుకున్నాం కదా మిడిల్లో, ఈ మిడిల్లో ఇలా స్ట్రేట్గా పెట్టేసుకోవాలి. అంటే కరువు స్కేలు ఈ మిడిల్ మార్క్ దగ్గరికి ఇలా స్ట్రేట్గా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ ఏ పాయింట్ అయితే ఉందో ఈ పాయింట్కి ఒక రెండు ఇంచులు వదిలిపెట్టేసుకోవాలి ఈ మిడిల్లో. చూడండి, మన కరువు స్కేల్ పైన ఇంచెస్ ఉంటాయి కదా, ఇంచులు చూడండి, వన్ టూ, ఈ టూ ఇంచెస్ వదిలిపెట్టి ఇక్కడ నుండి మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ డాట్స్ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటాయంటే డాట్స్ నీట్గా వచ్చినాయా లేదా, కరెక్ట్గా వచ్చినాయా లేదా చూసుకోవాలి అంటే ఇక్కడ డాట్స్ చివర్ల దగ్గర నుంచి టేప్ పట్టీలా చూసుకోవాలి. ఈ డాట్స్కి డాట్స్కి మిడిల్లో ఒక రెండు ఇంచులు, పావుతొక్క రెండు ఇంచులు ఉండేలాగా చూడండి, ఇలా రెండు పావుతొక్క రెండు ఇంచులు ఇలా ఉండేలాగా చూసుకోవాలి చివర్లో. ఇలా వచ్చినప్పుడు మీకు డాట్స్ కరెక్ట్గానే చేసుకున్నట్టు. ఇప్పుడు ఇటువైపున డాట్ కూడా ఇలా రెండు ఇంచుల దగ్గర మార్చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ డాట్స్ చివర్లను ఒకసారి ఇలా మార్చేసుకోవాలి. చివర్లన్నీ ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకుంటే మనకు డైమండ్ షేప్లో వస్తుంది చూడండి. ఇలా ఇక్కడ మనం పర్ఫెక్ట్గా డాట్స్ ఇలా మార్చేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లెంత్ చూసుకోవాలి ఒకసారి. ఇక్కడ ఉక్స్ పట్టి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుండి మిడిల్ డాట్ వరకు ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు మిడిల్ డాట్ దగ్గర నుండి సైడ్ కుట్ల వరకు ఇలా చూసుకోవాలి. బ్లౌజ్ని ఎక్కువ సాగదీయకుండా జస్ట్ నార్మల్గా ఇలా పట్టుకొని చూసుకోవాలి. ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచ్ అయితే క్లాత్ అయితే పెరుగుతుంది అనమాట.
ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అటువైపుకి పెరుగుతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ లెంత్ అయితే ఖచ్చితంగా చూసుకొని మార్క్ చేసుకోవాలి. లేదంటే మన సైడ్ కుట్లు వేసేటప్పుడు క్లాత్ అనేది సరిపోదు. సైడ్ జాయింట్స్కి క్లాత్ సరిపోకపోతే బ్లౌజ్ మనం ఎంత నీట్గా కుట్టినా వేస్టే కదా. అందుకని ముందు జాగ్రత్తగా ఇలా లెంత్ చూసుకొని క్లాత్ అనేది ఎక్స్ట్రా వస్తే ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేటప్పుడే ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి ఇటువైపుకి మనం మార్క్ చేసుకున్న దగ్గరికి. ఇప్పుడు నెక్ వైపున కూడా మనం పైపింగ్ వేసుకుంటాం కాబట్టి ఖర్చు వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. సేమ్ మనం మార్క్ చేసుకున్న వరకే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, మీకు అర్థమైంది కదా. మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫ్రంట్ పార్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం డాట్స్ ఇచ్చుకున్నాం కదా, ఈ డాట్స్ దగ్గర కట్స్ ఇచ్చుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ డాట్స్ అన్ని దగ్గర ఇలా కట్స్ ఇచ్చుకోవాలి. కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు షేప్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. కొత్తగా చూస్తున్నవారైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి ఒక లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు. షేప్ పట్టి పొడవు స్టార్టింగ్ దగ్గర మూడున్నర ఇంచుల దగ్గర మార్చేసుకోవాలి. ఈ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుండి కింది వైపుకి ఇలా మూడున్నర ఇంచుల దగ్గర మార్చేసుకొని ఇక్కడ ఒక రెండున్నర ఇంచులకి మార్చేసుకోవాలి. స్టార్టింగ్ పాయింట్ దగ్గర మూడున్నర, పైకి పొడవు మూడున్నర, తర్వాత వెడల్పులో కూడా మూడున్నర దగ్గర మార్చేసుకొని ఇక్కడ రెండున్నర ఇంచులకి మార్చేసుకోవాలి. ఇప్పుడు లెంత్, మన షేప్ పట్టి లెంత్ కాజాపట్టి నుండే చూసుకోవాలి. ఇలా లెంత్ చూసుకొని ఇక్కడ ఈ చివరన కూడా మూడు ఇంచులకి మార్చేసుకోవాలి. ఈ చివరన మూడు, ఇక్కడ కూడా మూడు, ఓన్లీ మిడిల్లో రెండున్నర. స్టార్టింగ్లో మూడున్నర, మిడిల్లో రెండున్నర, ఈ చివర రెండు మార్కింగ్స్ మూడుకు మార్చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మార్చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా మార్చేసుకొని రెండు షేప్ పట్టీలు కట్ చేసుకున్న తర్వాత ఈ షేప్ పట్టీలు వేసి మరొక రెండు షేప్ పట్టీలు కట్ చేసుకోవాలి. తర్వాత నెక్ పట్టి క్రాస్ ఒక వన్ ఇంచ్ వెడల్పులో కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టీలు ఈ జాయింట్ కట్ చేసేసుకోవాలి. తర్వాత నడుం పట్టి, ఉక్స్ పట్టి, కాజా పట్టీలు మిషన్ పైన నేను కట్ చేయడం చూపిస్తాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫుల్ వీడియో పెట్టండి కానీ చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారు. వీడియో పెడితే స్టిచ్చింగ్ వీడియో ఎవరు చూడట్లేదు. కటింగ్ వీడియో చూస్తున్నారు కానీ స్టిచ్చింగ్ వీడియో ఎవరు సరిగా చూడట్లేదు. ఇంత కష్టపడి వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేస్తే ఎవరు చూడకపోతే బాధగా ఉంటుంది. కానీ మీరు అడుగుతున్నారు కదా, మీకోసం స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతాను. కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కష్టం. మ్యూజిక్ యాడ్ చేసి నేను స్టిచ్చింగ్ వీడియో పోస్ట్ చేస్తాను. కానీ చెప్తా, మీకు అర్థమయ్యేలాగానే చెప్పుకుంటూ స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతాను. మీకు ఓకేనా? మీరు ఏమంటారో నా కామెంట్స్లో చెప్పండి. ఓకే అండి, స్టిచ్చింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.